JANAGALAM NEWS కి స్వాగతం.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన యువ నాయకుడు, మన తెలుగుదేశం పార్టీకి రాబోయే ఫ్యూచర్ లీడర్ నారా లోకేష్ అన్న గారి జన్మదిన సందర్భంగా మన ఆలూరు నియోజకవర్గంలో ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే అది మనకు మన నారా లోకేష్ అన్న మీద ఉన్న ప్రేమ అభిమానం అనేది కూడా చెప్తా ఉన్నాను. ఈరోజు మేము అందరికీ నిన్న నుంచి ప్రతి ఒక్కరికి రావాలా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఫోన్లో మెసేజ్ పెడితేనే ఇంతమంది వచ్చారంటే మన నారా లోకేష్ అన్న మీద మీ అందరికీ ఉన్న ప్రేమ అభిమానాలకు నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు, మన మార్కెట్ యార్డ్ చైర్మన్ బిల్లేకల్ వెంకటేష్ అన్న గారు, అలాగే 6 మండల కన్వీనర్లు, 6 సొసైటీ చైర్మన్లు, అలాగే సీనియర్ నాయకులు, అలాగే జిల్లా కమిటీ సభ్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ మండల కమిటీ, గ్రామ కమిటీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మనమందరూ లోకేష్ అన్నకు వినపడే విధంగా హ్యాపీ బర్త్డే టు లోకేష్ అన్న అని చెప్పాలా మీరందరూ. ఎందుకంటే ఈ రాష్ట్రం ఎంతో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన లోకేష్ అన్న పాదయాత్రతో కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు మొదలు పెడితే ఆయన ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు పడితే కూడా అవన్నీ తట్టుకొని జగన్మోహన్ రెడ్డి సైకో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా ఆయన వాటన్నిటినీ తట్టుకొని ఈ రోజు విజయవంతంగా యువగళం పాదయాత్రతో వచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కష్టాలు, మన తెలుగుదేశం పార్టీ నాయకులు కష్టాలు, కార్యకర్తల కష్టాలు తెలుసుకొని నేనున్నాను, ఈ రాష్ట్రానికి నేనున్నానని ఆయన రాత్రి బవళ్ళు కష్టపడి పాదయాత్ర యువగళం పేరుతో వచ్చాడు మన అన్న లోకేష్ అన్న. ఇలాంటి సాహసమైన కార్యక్రమం ఎవ్వరూ చేయలేరు. ఎందుకంటే ఆయన ఒక ముఖ్యమంత్రికి మనవడు, ఒక ముఖ్యమంత్రికి కొడుకు, ఆయనకి ఇంకా ఏమి తక్కువ? ఆయన ఎక్కడ ఉంటే కూడా ఎవరు అడగాల. కానీ అవన్నీ ఏం ఆలోచించుకోకున్నట్ల ఆయన మంగళగిరిలో శాసనసభకు పోటీ చేస్తే ఓడిపోయినా కూడా ఏ మాత్రం బాధపడకుండా ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే ఇది అని చెప్పేసి ముందుకెళ్తూ అది ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన స్లోగన్ ని ఆయన కంటిన్యూ చేస్తూ ప్రజల కోసం ముందుకెళ్లారు. మన నారా లోకేష్ అన్న అని కూడా చెప్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మనము ఎంతో చిన్న కష్టం వస్తేనే తట్టుకోలేము. ఆయన పోటీ చేసి ఓడిపోయిన తండ్రి ముఖ్యమంత్రిగా చేశారు, తాత ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఆయన ఓడిపోయినా కూడా ఏ మాత్రం అధైర్యపడుకున్నట్లుగా ఇంకా ఎక్కువగా కసితో పనిచేసి ముందుకెళ్ళి ఈ రోజు మన రాష్ట్రాన్ని అధికారంలోకి తీసుకురావడంలో ఆయన వంతు పాత్ర ఎంతో ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి తెలిసిందల్లా ఒక్కటే, దోచుకోవడం, దాచుకోవడం. ఎందుకని చెప్తున్నానంటే వాళ్ళు ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడ డెవలప్మెంట్ చేయలేదు, ఒక రోడ్డు కూడా వేయలేదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే వాళ్ళు ఏమైనా ఈ రాష్ట్ర ప్రజలకు చేసి ఉంటే మీరు ఎందుకు 11 సీట్లు ఇచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తారని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదే మనం కూడా 2024 ఎలక్షన్స్ లో సూపర్ 6 తో మనం మన ఎన్డీఏ కూటమి ద్వారా మనం చంద్రబాబు నాయుడు గారు మన ఎలక్షన్స్ లో సూపర్ 6 తో ముందుకెళ్లారు. అవన్నీ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆదరించారు. ఆ విధంగానే ఎక్కడా దేశంలో ఎక్కడా లేనంత విధంగా 164 సీట్లు ఇచ్చి ఎన్డీఏ కూటమిని ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నారు. అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే దేశ విదేశాలలో ఎంతో ఆయనని తెలియని వ్యక్తి ఉండరు. ఎన్నో కంపెనీలు, ఎన్నో సిఇఓలు ఎంతమందో కూడా ఆయనను గుర్తించి ఆయన సీఎంగా ఉన్నారంటే మేము పెట్టుబడులు పెడతాం, మేము కంపెనీలు తీసుకొస్తామని ఆయన దగ్గరికి క్యూ కట్టి వస్తా ఉన్నారంటే మనం అది తెలుసుకోవాలా. అదే దారిలోనే మన నారా లోకేష్ అన్న గారు కూడా ఈ రోజు తండ్రి తాత బాటలోనే నడుస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో రాత్రింబవళ్ళు కష్టపడుతూ దేశ విదేశాలకి వెళ్తూ ఎన్నో కంపెనీల్ని, ఎన్నో ఇండస్ట్రీస్ ని తీసుకొచ్చిన ఘనత మన నారా లోకేష్ అన్న గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ 18 నెలల కాలంలో ఎక్కడ దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఈ గూగుల్ కంపెనీని తీసుకొచ్చారు. ఎన్నో ఇండస్ట్రీస్ ని తీసుకొని వచ్చిన ఘనత మన నారా లోకేష్ అన్న గారిది అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి అందరూ ఇక్కడ భోజన ఏర్పాట్లు చేసినాం. అందరూ భోజనం చేసి వెళ్ళాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అక్కడ భోజనాలు ఉంటే కూడా స్టార్ట్ చేయాలా కొద్దిమంది. ఇంకా మనకు ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఉంది. అందరూ తప్పకుండా వారి ముగించుకొని భోజనం చేసి వెళ్ళాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మన నారా లోకేష్ గారికి పుట్టినరోజు సందర్భంగా మనం ఈ రోజు ఎందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నామంటే, క్లస్టర్స్, యూనిట్స్, బూత్ ఇన్ఛార్జీలు, మండల కమిటీ, గ్రామ కమిటీ అధ్యక్షుల్ని ఈ రోజు ప్రమాణ స్వీకారం నిర్వహించబోతా ఉన్నాం. ఎందుకంటే మనకి ఇంతకంటే కష్టపడిన నాయకుడు మనం ఒక ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఒక సైనికుల్లాగా ఆయన పుట్టినరోజునే మనం ప్రమాణ స్వీకారం చేశాం. రేపు రాబోయే 2029 ఎలక్షన్స్ లో మనమందరూ కూడా ఒక సైనికుల్లా ఈ టీమ్ తో మనం ముందుకెళ్ళి 2029 ఎలక్షన్స్ లో ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండేటట్లుగా మీ అందరి సహకారం కూడా కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీరందరూ కూడా మనం ఈ రోజు ఈ కార్యక్రమానికి ఎంతో ఎంతో విజయవంతంగా నిర్వహించినందుకు కూడా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ గవర్నమెంట్ లో మనం ఏ మాత్రం డెవలప్మెంట్ చూడలేదు. ఆలూరు నియోజకవర్గంలో మీరందరూ చూశారు. మా అన్న నారా లోకేష్ అన్న యువగళంలో మన ఆలూరు నియోజకవర్గంలో దేవరకొండ మండలంలో ఎంకే కొట్టాల గ్రామంలో మన నియోజకవర్గంలో అడుగు పెట్టిన రోజు నాకు బాగా గుర్తుంది. అన్న వచ్చినప్పుడు మేము స్వాగతం పలకడానికి వెళ్తే అన్న అసలు రోడ్లంటే ఇంత అధ్వానంగా ఉన్న ఈ నియోజకవర్గంలో అని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోడ్లన్నీ కూడా మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఈ సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆలూరులో రోడ్లు అయితేనేమి, నీటి సమస్య అయితేనేమి, వలసలు అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ గారు అని చెప్పేది కూడా తెలియజేస్తా ఉన్నారు. మన ఆలూరు నియోజకవర్గంలో కొత్తగా ఈ మధ్యనే నిన్న కాక మొన్న టెండర్లు కూడా వచ్చాయి. ఒకటి తెర్నేకల్లులో 1,73,00,000తో ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ములుగుండం గ్రామంలో 1,78,00,000తో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా చేయడం జరిగింది. అలాగే హారవడిలో కూడా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా రాబోతా ఉంది. ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి అంటేనే ఈ 15 సంవత్సరాలలో జరగనంత అభివృద్ధి ఈ 18 నెలల్లోనే జరిగిందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. మేము ఇన్ఛార్జ్గా వచ్చినాక మేము దాదాపుగా 70-80 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేశాం. మా అధ్యక్షుడు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇవన్నీ తీసుకురాగలిగినాం. మన ఆలూరు నియోజకవర్గాన్ని ఎంతో మారుస్తాం, అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే స్టూడెంట్స్ కూడా మనం జగన్మోహన్ రెడ్డి చూసాం, ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడు. విద్యా వ్యవస్థలో కూడా విద్యాశాఖ మంత్రిగా ఉన్న మన నారా లోకేష్ అన్న, ఆయన్ని చూస్తేనే మనకు మనసు పొంగుతుంది. ఆయనలాగా కష్టపడాలా, ఆయనలాగా మనం పనిచేయాలా అని చెప్పేసి మనమందరం కూడా ఆయనను ఒక్కసారి తలుచుకుంటేనే మనకు ఆ కసి పట్టుదల అనేది రావాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మేము మా కుటుంబం 20 సంవత్సరాల నుంచి ఎన్నో మీ అందరికీ తెలియదు, మాకు ఏమాత్రం పదవులు లేకపోయినా, అధికారంలో మేము లేకపోయినా పార్టీతోనే ఉన్న పార్టీ మమ్మల్ని ఎప్పటికైనా గుర్తిస్తుందని చెప్పేసి ఎదురు చూసాం. ఎంతో మంది మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టాలని చూశారు. చాలా మంది నాయకులు వీళ్ళు ఒక్కసారి వెళ్ళిపోతే ఇంకా రారనుకున్నారు. మేము అందరిలాగా కాదు, మా మామ వైకుంఠం శ్రీరాములు గారు పేరు నిలబెట్టాలా, మేము ఎంతవరకైనా వెళ్తామనే ఉద్దేశంతోనే మేము నిర్ణయించుకొని అన్ని ఆలోచించుకొని మేము ముందుకు వచ్చామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. మేము అందరిలాగా భయపడే వ్యక్తులు కాదు, అందరి లాంటి నాయకులు కాదు. అందరి నాయకులు వస్తారు, వాళ్ళకి పదవులు ఉంటే ఉంటారు, పోటీ చేశారు, వెళ్ళిపోయారు, గెలిస్తే ఉంటారు, దోచుకుంటారు, దాచుకుంటారు, వెళ్ళిపోతారు. మేము అలా కాదు. మీరందరూ చూడండి, ఆలోచించండి, ఇంకా తెలుసుకోండి. 20 సంవత్సరాల నుంచి మీకు తెలియదు మేము ఎన్ని కష్టాలు పడ్డామో, ఎన్ని రాత్రులు కూడా నిద్ర లేకుండా గడిపాం మేము. ఎందుకంటే మాకు అన్ని అవమానాలు జరిగినాయి, అవన్నీ తట్టుకొని ఈ రోజు పార్టీనే ముఖ్యమనే ఉద్దేశంతో మేము ముందుకెళ్ళాం. అది మన చంద్రబాబు నాయుడు గారికి చెప్పాం మేము, ఆయన మమ్మల్ని గుర్తించారు. మన ఆలూరు నియోజకవర్గానికి ఎలక్షన్స్ లో భాగంగా ఆయన వచ్చినప్పుడు ఈ వైకుంఠం కుటుంబం అంటేనే శ్రీరాములు గారు ఆలూరుకు వస్తే గుర్తొస్తారని చెప్పారు. అది ఒక్కటి చాలు మాకు. వైకుంఠం శివప్రసాద్ ని, జ్యోతిని పార్టీ ఆదరిస్తుంది, గౌరవిస్తుంది అని చెప్పారు. ఆ మాటని ఆయన ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మేము ఆ రోజు ఒకటి అనుకున్నాం, ఈ మాట ఒక్కటి చాలు మా జీవితానికి. ఆయన ఏ పదవి ఇచ్చినా ఏ పదవి ఇవ్వకపోయినా మేమున్నంత కాలం ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా పార్టీతోనే ఉంటామని చెప్పేసి మేము ఆ రోజే నిర్ణయించుకున్నాం. ఎందుకంటే మా పిల్లలు కూడా ఆల్రెడీ వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు. మాకు ఇంకా ఒక్కటే మా మామగారి పేరు మాకు చేతనైనంత వరకు మేము నలుగురికి సాయం చేయాలా, ఆయన దారిలోనే నడిచాలన్న ఒక కసి పట్టుదలతో ఒక ఎన్నో కష్టాలున్నా ఎదుర్కొని ముందుకెళ్ళాం. కానీ మమ్మల్ని గుర్తించి మన ముఖ్యమంత్రి, మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, మా అన్న లోకేష్ అన్న, మా కష్టం, మా పట్టుదల, మా కసి తెలుగుదేశం పార్టీకి వీళ్ళైతేనే కరెక్ట్, వీళ్ళు చేసి చూపిస్తారు. తెలుగుదేశం పార్టీ ఆలూరు నియోజకవర్గంలో బాగుండాలంటే వీళ్ళే కరెక్ట్ అనే ఉద్దేశంతో మమ్మల్ని ఇన్ఛార్జిగా నియమించారు. దీనికి కూడా ఎంతో మంది నాయకులు ఎంతో కుట్రలు పన్నారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. చాలా మంది ఒకరైతే వీళ్ళని తట్టుకోలేరనే ఉద్దేశంతో గుంపులు గుంపులుగా కలిసి చాలా మంది నాయకులు ఎన్నో ఇబ్బందులు పెట్టాలని చూశారు. కానీ మా నారా లోకేష్ అన్న గారిని నేను పాదయాత్రలో చూసా. ఆయన ఒంటరిగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఎలా అయితే ముందుకెళ్ళారో ఆయనని ఆదర్శంగా తీసుకొని ఏదైతే అవుతుందని చెప్పేసి యువగళంలో కూడా నేను ఎవరికి లెక్క చేయనా, నాతో ఉంటా మా పిల్లలు, మా నాయకులు, కార్యకర్తలు, మా వైకుంఠం కుటుంబ అభిమానులు వాళ్ళందరినీ తోడుగా తీసుకెళ్లి యువగళంని ఆ రోజు ప్రతిపక్షంలో ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నా కూడా వాళ్ళకంటే మెరుగ్గా మేము ఆయనని ఆహ్వానించి మా నియోజకవర్గంలో ఆయన ఒక ఎప్పుడైనా ఒక గెస్ట్ గా వచ్చారు. ఆయన మా కుటుంబంలో, మా ఆలూరు నియోజకవర్గానికి ఒక బంధువుగా వచ్చారు అనే ఉద్దేశంతో ఏమీ ఆశించకుండా ఆ రోజు ముందుకెళ్ళాం. ఆయన అది గుర్తించారని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
మీరందరికీ ఒకటే చెప్తున్నా, మా కుటుంబం మేమేమీ ఆశించి రాలేదు రాజకీయంలోకి. మేము ఓన్లీ ప్రజలకు సేవ చేయాలా, ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలా, చాలా వెనుకబడిన ప్రాంతం అని మేము ముందుకు వచ్చాం. మాకు కూడా పార్టీ సహకరించింది, మాకు కూడా గుర్తించింది. మా జీవితాంతం మేము చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ అన్న గారికి రుణపడి ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మమ్మల్ని ఇంత విజయవంతంగా నడిపించిన మా ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా వైకుంఠం కుటుంబం అభిమానులకి, ప్రతి ఒక్కరికి ఈ ప్రయాణంలో మమ్మల్ని ఇంతగా మా వెంట ఉండి నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మిమ్మల్ని మీ రుణం మేము అభివృద్ధి చేసి చూపించి మేము ఈ ఆలూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేసి చూపించి మీ రుణం తీర్చుకుంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా. అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారు ఉన్నప్పుడు ఎలా అయితే ఆదరించారో మీరందరూ, ఆయన ఉన్నప్పుడు ఎన్ని ఎంపీపీలు ఉంటే, ఎన్ని జెడ్పీటీసీలు ఉంటే అన్ని గెలిపించిన చరిత్ర ఆయనది. ఆయన చరిత్రని మళ్ళా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రోజు ఉన్న గ్రామ మండల కమిటీలు, క్లస్టర్స్ యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకుల సహకారంతో మీ అందరి ఆశీస్సులతో మేము మీ ముందుకొచ్చి మేము నిలబెట్టడానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతంగా మా వెంట ఉండి మేము ఇంకా మాటల్లో కూడా చెప్పలేము, ఇంకా నేను కూడా మాకు చెప్పడానికి కూడా మాటలు కూడా లేవు. ఎందుకంటే ఇప్పుడు చూసాం చాలా మంది చాలా నియోజకవర్గాల్లో పదవి ఉంటే పొద్దున ఉంటారు, సాయంత్రంకి వెళ్ళిపోయే కార్యకర్తలు లీడర్లు ఉన్నారు. కానీ మాకు ఏ పదవి లేకపోయినా ఎన్నో ఇబ్బందుల్లో ఉన్న 20 సంవత్సరాలు మమ్మల్ని మా తోడుగా నీడగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మా వైకుంఠం కుటుంబం అభిమానులకి మేము మీ రుణం అయితే తీర్చుకోలేము. నేను మీ అందరికీ సేవ చేయాలా, అది మన తెలుగుదేశం పార్టీ అయితేనే కరెక్ట్ అని చెప్పేసి మీరు ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి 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 అని ముందుకెళ్తూ ఆయన 164 సీట్లతో మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదే అభివృద్ధి పదంలో మేము కూడా అదే స్లోగన్ తీసుకొని ఆలూరు నియోజకవర్గ అభివృద్ధి మా ప్రధానమైన ఇది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ గత 30 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మన ఆలూరు నియోజకవర్గంలో లేకపోయినా కూడా మీరందరూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ తెలుగుదేశం పార్టీతో ఉన్నందుకు మీ ప్రేమ అభిమానం కూడా వెలకట్టలేదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. అందుకే ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ఒక్క ఓటు ఉన్న కార్యకర్త అయినా కూడా గుర్తిస్తాం. మా యువ నాయకుడు, మా అన్న లోకేష్ అన్న ఏదైతే వెళ్ళారో సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని మన నందమూరి తారక రామారావు గారు ఎలా అయితే వెళ్ళారో అదే విధంగా మా అన్న అదే పాటిస్తూ దాంతో పాటు పార్టీని కూడా చూసుకోవాలనే ఉద్దేశంతో కార్యకర్తే అధినేత, కార్యకర్తే నాకు అధినేత అని ఎందుకు చెప్పారంటే కార్యకర్తలు ఉంటేనే నాయకులు, నాయకులు ఉంటేనే మనం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మేము ఎన్నో కష్టాలు పడ్డాం, మీరు కూడా కష్టాలు పడ్డారు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ చూసాం ఎంతో మంది నాయకుల్ని. మా వెంకటేష్ అన్న కూడా ఉన్నారు ఇక్కడ, బిల్లకల్ వెంకటేష్ అన్న ఉన్నాడు, అన్నను కూడా జైల్లో పెట్టించారు, ఆయన ఆర్థికంగా నష్టం చేశారు. ఇలా చాలా మంది నాయకులందరికీ కూడా వర్కులు చేసిన వాళ్ళకు కూడా టెండర్లో డబ్బులు కూడా రాలేదు. అలా ఎన్నో ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు మన నాయకులు. వాళ్ళందరికీ కూడా మా అన్న లోకేష్ అన్నకి చెప్పి మేము అన్నకి ఆల్రెడీ ఇవన్నీ కూడా నేను ఊరికే చెప్తుండే మాటలు కాదు, ఇవన్నీ నా మనసుతో అన్న లోకేష్ అన్నతో డిస్కస్ కూడా చేసిన సందర్భం కూడా ఉంది. ఎందుకంటే ఆయనకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము 3 సార్లు ఆయన మాకు రమ్మని పిలిచి హాఫ్ అన్ అవర్ గా మాట్లాడారు. మేము ఆ రోజు ఆలూరు నియోజకవర్గ పరిస్థితులు, నాయకులు, కార్యకర్తల కష్టాలన్నీ కూడా ఆయనకు వివరించడం జరిగింది. ఆలూరు నియోజకవర్గం అంటేనే ఆయనకు ఎంతో గుర్తుందని చెప్పేసి నాకు బాగా తెలుసు. రీసెంట్ గా మేము వెళ్ళినప్పుడు అన్న వెళ్తేనే అన్న నమస్తే అన్న అంటే, ఏమా యువగళంలో ఆలూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఎన్ని వందల ఫోటోలు ఉన్నాయమ్మా మీతోనా, అది మర్చిపోయే ఇది కాదమ్మా. మీరు పడిన కష్టం, మీరు ఆ రోజు ఏమీ ఆశించకుండా నా వెంట నడిచారు, పార్టీ మిమ్మల్ని గుర్తించింది, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గుర్తించారంటే అది చాలమ్మా. మీకు 40,000 సభ్యత్వాలు ఒక ఏది లేకపోయినా మీరు స్వతంత్రంగా నిరూపించుకున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్నారమ్మా మీరు. అది ఎవరు ఏమి చేయలేరు, మీరు ముందుకెళ్ళండి, ఆయన అన్ని చూసుకుంటారు, నేను తోడుగా మీకుంటానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో క్రమశిక్షణ గల పార్టీ, చాలా నమ్మకమైన పార్టీ. అన్ని పార్టీలాగా వైఎస్ఆర్ పార్టీ లాగా దోచుకునే పార్టీ కాదు, డెవలప్మెంట్ చేసే పార్టీ. మా అన్న లోకేష్ అన్న రాబోయే కాలంలో పార్టీని ఒక పక్క అభివృద్ధిని నడుపుతూ చేస్తా ఉన్నారంటే ఇదంతా మన కార్యకర్తల కోసం ఆయన కొట్లాడుతా ఉన్నారు. మనకి ఎలాంటి తీసుకురావాలా, డైరెక్ట్ గా కార్యకర్తకి సమస్య ఏదైనా వస్తే ఆయన దగ్గరికి చేరే విధంగా ఎన్నో మార్పులు తీసుకొని వచ్చారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఆయన ధైర్యం ముందు మనమేమి చాలా తక్కువ. ఎందుకంటే ఆయనను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని 2024లో వైసీపీ ప్రభుత్వంలో జైల్లో 52 రోజులు పెడితే ఒక పక్క ఎంత బాధ ఉంటది. తండ్రిని ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని లోపల వేస్తే చేయని తప్పుకి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఎంత సైకోలాగా ప్రవర్తించి లోపల వేస్తే ఆయన ఎంతో బాధపడుతూ పాదయాత్రలో ఉన్నారు. ఆయన యువగళం పాదయాత్రలో ఇబ్బంది ఉన్నా కూడా ఎంత మనసులో ఆ బాధని పెట్టుకొని కూడా మన టీడీపీ పార్టీని కార్యకర్తలు ఎక్కడగా ఇబ్బంది పడద్దండి, ఎటువంటి ఇది చేయొద్దండి, మనము నష్టపోతారు, ప్రజలు నష్టపోతారు అని చెప్పేసి అందరికీ సమరాయించి ఒక పక్క అంత బాధ ఉన్నా కూడా పార్టీ నాయకులను కార్యకర్తలను నడిపించిన ఈ ఘనత అంటే మన నారా లోకేష్ అన్న గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మనం కష్టాలు అందరికీ వస్తుంటాయి, ఓర్చుకొని నిదానంగా మనం అందరం ముందుకెళ్తాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన సీనియర్ నాయకులు కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీలో చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో నన్ను ముందుకు నడిపించి నేను నా వెనక ఉండి నా తోడుగా ఉండి మీరందరూ కూడా నన్ను నడిపించి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం 6 మండలాల ఎంపీపీలు, 6 మండల జెడ్పీటీసీలు గెలిచి మనం రాష్ట్రంలోనే జిల్లాలోనే ప్రథమ స్థానంలో మెంబర్షిప్ లో అయితే ఎలా ఉన్నామో, జిఎస్టీలో అయితే ఎలా ఉన్నామో, సుపరిపాలనలో అయితే ఎలా ఉన్నామో, అదే విధంగా ఈ దీంట్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జిల్లాలోనే ఫస్ట్ ప్లేస్ లో ఉండే విధంగా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ అన్న గారికి, మన గుర్తు కానుకగా ఇవ్వాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే రేపు 2029 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించే బాధ్యత మనమందరూ తీసుకొని తెలుగుదేశం పార్టీని రాబోయే ఎన్నికల్లో మనమందరం ముందుండి ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడు మాదిరిగా పనిచేసి నారా లోకేష్ అన్నని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఇంత సమయమైనా కూడా మీరందరూ కూడా అన్న మీద అభిమానంతో ఇంతవరకు వేచి చూసినందుకు కూడా మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మా కుటుంబం మాట ఇస్తే మాట తప్పదు అనేది మీ అందరికీ చెప్తున్నా. మీకు కొద్దిగా లేట్ కావచ్చు కానీ ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటా, ప్రతి ఒక్కరిని కూడా నేను చూసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. అలాగే మన ఆలూరు నియోజకవర్గంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ అన్న గారిని కూడా కొన్ని రోజుల్లో మన నియోజకవర్గానికి తీసుకురావాలా, మా కార్యకర్తల బాధలు, ఇబ్బందులు, వాళ్ళ పడిన కష్టాలు నారా లోకేష్ అన్న గారికి తెలియపరచాలనే ఉద్దేశంతో అన్నకి మొన్న వెళ్ళినప్పుడు కూడా అడగడం జరిగింది. అన్న కూడా తొందరలోనే మన ఆలూరు నియోజకవర్గానికి మన నారా లోకేష్ అన్న రాబోతున్నారు, అన్నం తీసుకొని వస్తాం. ఇదే ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలో ఒక భారీ బహిరంగ సభ పెడతాం. ఎక్కడా లేనంత విధంగా మనం వచ్చి ఆయనకు కృతజ్ఞత తెలపాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఇంత సమయమైనా కూడా ఉండి మా కోరిక మన్నించి ఇంత పిలిచిన వెంటనే మేము ఒక మెసేజ్ పెడితేనే ఇంతమంది వస్తున్నారంటే మీకు మేము ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. నేను రేపు ఆల్రెడీ ఇంటింటికి వైకుంఠం జ్యోతి అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. అది అన్న వాళ్ళ చేతుల మీదుగా లాంచ్ చేపించింది. ఆ వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం తీసుకొని, నారా లోకేష్ అన్న ఆశీర్వాదం తీసుకొని మొదలు పెట్టాం. ఆ కార్యక్రమం విజయవంతంగా నడుస్తుంది. ఆ కార్యక్రమంతోనే 2029 ఎలక్షన్స్ కూడా మేము ముందుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే నేను రేపు ఈ ప్రోగ్రామ్స్ అన్ని కంటిన్యూగా ఉండడం వల్ల కొద్దిగా బ్రేక్ ఇచ్చాం. 2 28, 29 నుంచి కూడా మరి అన్ని గ్రామాల్లోకి వస్తాం, అన్ని మండలాల్లోకి వస్తాం. అలాగే దేవనకొండ మండలం, హొళగుంద మండలంలో నాయకులు ఎక్కువగా ఉన్నారు. అక్కడికి వాళ్ళు రావడానికి పోవడానికి ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో మేము నాయకులకి కార్యకర్తలకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో అక్కడనే ఇల్లు తీసుకొని వారంలో ఒక్క రోజు కానీ 2 రోజులు కానీ అక్కడే ఉండి నాయకులకి, కార్యకర్తలకు దగ్గరగా ఉండి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలనే సంకల్పం చేసాం. ఆల్రెడీ దాంట్లో మేము కూడా రేపు 28, 29 నుంచి కూడా ముందుకెళ్తామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా సహకరించాలా. చిన్న చిన్న ఏమైనా నాయకుల మధ్య ఉంటే కూడా మేము కూర్చోబెట్టి సరి చేస్తాం. అది మాకు మా మాట వింటారనే నమ్మకం కూడా మా నాయకులు, ఎందుకంటే చాలా క్రమశిక్షణ కలిగిన నాయకులు కాబట్టి వింటారనే నమ్మకం ఉంది. అందుకే మన నారా లోకేష్ అన్న గారిని రేపు వచ్చే రోజుల్లో తొందరలోనే మన ఆలూరు నియోజకవర్గానికి తీసుకొస్తున్నాం. మన ఆలూరు నియోజకవర్గ పరిస్థితి మనం డెవలప్మెంట్ గురించి అడుగుతాం. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు. మన వాళ్ళందరికీ అన్న దృష్టికి తీసుకెళ్లి మనం 2029 లోపల మన ఆలూరు నియోజకవర్గంలో రూపురేఖలు మార్చే విధంగా అన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి ముందుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనం అన్న జన్మదినం సందర్భంగా ఈరోజు మనం కమిటీలు ఏదైతే ఉన్నాయో, క్లస్టర్స్, మండల కమిటీలు, యూనిట్లు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి చేత ఈరోజు అన్నని గుర్తు తెచ్చుకునే విధంగా మేము లోకేష్ అన్న బర్త్డే రోజు, పుట్టినరోజు రోజు మేమందరూ ప్రమాణ స్వీకారం చేశాం. మా పని అంతా సక్రమంగా నిర్వహిస్తామనే ఉద్దేశంతో, ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు పెట్టడం జరిగింది. ఎందుకంటే మీ అందరూ కూడా అన్న మాదిరిగానే ఒక మనమందరం కూడా కసితో, పట్టుదలతో మనం కూడా ముందుకెళ్దాం. తెలుగుదేశం పార్టీని ఆలూరు నియోజకవర్గంలో 2029లో చరిత్రను తిరగరాసి, ఇంకా 30 సంవత్సరాలంటే ముగిసిపోయింది వేరే పార్టీలకి, మన తెలుగుదేశం పార్టీనే, తెలుగుదేశం పార్టీ ఉంటుంది ఆలూరు నియోజకవర్గంలో అని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన నాయకులందరికీ కూడా మండల కమిటీ నాయకులు, గ్రామ కమిటీ నాయకులు, క్లస్టర్స్, యూనిట్లు, బూత్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరూ లేచి ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. మీరందరూ కూడా కలిసి కూర్చున్నారు. ఎవరైతే కమిటీలో మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకి ప్రమాణ స్వీకారం చేయాలా అని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం.